నేను ఫస్ట్ టైం చికెన్ తోలుతో అయితే పకోడా చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ తోలునైతే బాగా వాష్ చేసుకోవాలి. ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి వాష్ చేసుకొని దాని తర్వాత ఉప్పు, గరం మసాలా, మిర్చి పౌడర్ అలాగే పసుపుని వేసుకొని దాని తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత chicken 65 మసాలాను అయితే వేసుకొని కార్న్ఫ్లోర్ని వేసుకొని బాగా తోలుకు పట్టేలాగా అయితే కలుపుకోవాలి. తోలు కొంచెమే ఉంది కాబట్టి మనము హాఫ్ ఎగ్ వైట్ని అయితే వేసుకోవాలి, ఫుల్ ఎగ్ వైట్ని వేసుకోకూడదు. దాని తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఆయిల్ని అయితే ప్యాన్లో వేడి చేసుకునేసి మీడియం హాట్ అయినప్పుడే మనం పకోడాని వేసేయాలి. అప్పుడే ఆయిల్తో పాటు వేడయ్యి అయితే మనకి తోలు లోపల బాగా కుక్ అయ్యి పైకి అయితే వస్తుంది.
ఒక
10-15 మినిట్స్ అలా ఫ్రై చేసామంటే మన తోలు చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, లోపల తోలు కూడా బాగా అయితే కుక్ అయిపోయింది, వరస్ట్గా అయితే లేదు.
టేస్ట్ అయితే బాగుంది.
Thank you.